హాయ్ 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 అండి, welcome to my channel. Radish mullangi mullangi pachadi చాలా టేస్టీగా ఎలా చేయాలి ఏంటని చూసేద్దామా. ఈ ముల్లంగి పచ్చడి చాలా తేలిగ్గా చేసుకోవచ్చండి. రెండు ముల్లంగిని తీసుకుని చక్కగా కడిగేసి తుడిచి పైన అయితే నీట్గా చెక్కు తీసేసుకోవాలి. ఈ ముల్లంగి పచ్చడి వల్ల చాలా ప్రయోజనాలు కూడా ఉన్నాయండి. బాగా ఎక్కువ ఫీవర్ ఉంటే కనుక ఈ రసం తాగితే చాలా త్వరగా జ్వరం తగ్గిద్ది అంటారనమాట. చాలా ఔషధ గుణాలు ఉన్నాయండి. ఒకప్పుడు దీన్ని ఇంగ్లీష్ కూర అనేవారనమాట. ఇప్పుడు ఇప్పుడు అన్ని కూరల్ని కూడా అలా ఇంగ్లీషు తెలుగు అని లేకుండా అందరూ అన్ని కూరలు తింటున్నారు. సో ఈ ముల్లంగి పచ్చడితో చాలా వెరైటీస్ చేసుకోవచ్చు అనమాట. అందులో ఒక వెరైటీ ఈ పచ్చడి. ఇది ఎండుమిరపకాయలతో చేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలతో చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు మీకు పచ్చిమిరపకాయలతో చేసి చూపిస్తున్నాను. అయితే ఈ ముల్లంగి ముల్లంగి టేస్ట్ కొంచెం చిరుచేదు వచ్చినట్టు ఉంటుంది అనమాట. సో అందుకని ఆ చిరుచేదు పోవటం కోసం నేను టమాటా తీసుకుంటున్నాను. అలానే పచ్చిమిరపకాయలు, అలానే కొంచెం టమాటాలు తీసుకుంటున్నాను అనమాట. ఈ టమాటాలు వేయటం వల్ల మొత్తం చింతపండు వేసిన గ్యాస్ ప్రాబ్లం లాంటివి వస్తాయి కాబట్టి కొంచెం టమాటాలు లాంటివి తీసుకుంటే కొంచెం కవర్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే చక్కగా కోసేసుకున్నాను. ఇప్పుడైతే ఒక ఉల్లిపాయ కూడా కోసుకుంటున్నానండి టేస్ట్ కోసం. ఉల్లిపాయ కూడా వేస్తే కొంచెం టేస్ట్ పెరుగుతుంది అనమాట. ఒక్కటే చిన్న ఉల్లిపాయ ఒకటైతే నీట్గా కోసేసుకుంటున్నాను. అది చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా కనుక చేస్తే అన్నంలో, చపాతీల్లో నంచుకోవచ్చు, అట్టులో, ఆ చపాతీలో కష్టం, అట్టులో నంచుకోవచ్చు. చపాతీలో కూర చేస్తే బాగుంటుంది, పచ్చడి కంటే కూడా కూరలా చేస్తే బాగుంటుంది. సో ఇది అట్టులో కూడా నంచుకోవచ్చు అనమాట radish. ముందైతే నేను కొంచెం బాండి పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకున్నాను. సో దీంట్లో అయితే ఇప్పుడు నేను ఇది కొంచెం వేడెక్కగానే దీంట్లో పచ్చిమిరపకాయలు వేసేసుకుంటాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూస్తే మీకు మొత్తం ఈజీగా అర్థమవుతుందండి. సో పచ్చిమిరపకాయలు అయితే వేయించుకుంటున్నాను. కొంచెం పచ్చిమిరపకాయలు వేగంగానే దాన్ని అయితే నీట్గా పక్కకు జరుపుతాను. కొంచెం వేగినవి కొంచెం పక్కకు జరిపి ఇటు పక్క టమాటాలు వేసేసుకుంటే రెండు సమానంగా వేగుతున్నట్టు అనిపిస్తుంది అనమాట. పచ్చిమిరపకాయలు ఏముంది ఊరికే వేగిపోతాయి కదా, టమాటాలు కొంచెం మగ్గాలి. సో ఒకవైపు టమాటాలు ఇలా మగ్గనిస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా కొంచెం ఏ పచ్చడిలో అయినా కూడా టేస్ట్ రావాలి అంటే కొంచెం జీలకర్ర వేయాలి కదా. సో కొంచెం జీలకర్ర జీలకర్ర వల్ల హెల్త్కి చాలా మంచి జరుగుతుందండి. అందుకని ప్రతి దాంట్లోనూ జీలకర్ర అయితే వేయాలి. సో ఈ విధంగా టమాటాలు, పచ్చిమిరకాయలు, జీలకర్ర ఈ మూడు మంచిగా వేయించుకోవాలన్నమాట. కొంచెం ఉప్పు, కొంచెం పసుపు కూడా వేసేసుకున్నాను నేను. ఇవన్నీ చక్కగా వేగనిద్దాము. ఈ కొంచెం కొంచెం వేగాక ఆ radish ఉల్లిపాయలు వేసేసుకున్నా. radish ముక్కలు ఏంటంటే త్వరగానే వేగిపోతాయి అన్నమాట. సో ఇవన్నీ కొంచెం దోరగా వేగాక, బాగా ఎక్కువ కాకుండా కొంచెం ఈ విధంగా వేగాక ఈ radish ముక్కలు వేసేసుకుని మనము మూత పెట్టేసుకుంటే అవి మగ్గుతూ ఉంటాయి అన్నమాట. చాలామంది భయపడతారండి ఇది తినడానికి. సాంబార్లో వాటిల్లో వేసుకున్నా కూడా టేస్ట్ మారిపోద్దని కొంతమంది వేసుకోరు. పిల్లలకి పెడితే మంచి ఔషధ గుణాలు దీంట్లో ఉన్నాయండి. ప్లస్ ప్రతి కూరలో ఉన్నాయి. కొన్ని కూరలు ఏంటంటే మనము కొంచెం టేస్ట్ అదో రకంగా ఉంటుంది కదా అని దాన్ని స్కిప్ చేసేస్తాం అనమాట. సో అలా ఏమి చేయక్కర్లేదు. చూసారా, చక్కగా ఊ ఊరికే మగ్గిపోతాయండి అవి. దీంట్లో అయితే ఇప్పుడు నేను కొంచెం కరివేపాకు కొత్తిమీర కూడా వేసేసుకుంటాను అనమాట. దేనికంటే కరివేపాకు తాలింపులో వేస్తే ఏరి పారేస్తారని నేను ఇంకా తాలింపు వేయను. డైరెక్ట్గా దీంట్లోనే కొంచెం చక్కగా కడిగి పెట్టుకున్న కొంచెం కరివేపాకు కొత్తిమీర అయితే వేసేసుకుంటాను అనమాట. నాలుగు ఎల్లుల్లిపాయలు కూడా ఒలిచిపెట్టుకున్న నాలుగు ఎల్లుల్లిపాయలు కూడా వేసేసుకున్నాను. ఇవన్నీ అయితే మళ్ళీ ఒకసారి బాగా కలిపెట్టుకుని మూత పెట్టేసుకుందాము. సో మళ్ళీ ఇంకొకసారి ఓపెన్ చేసి అన్నీ వేగినాయి లేదు చూద్దాము. ఆవిరి రూపాన అన్నీ పోతాయి విటమిన్స్ అన్నీ. నేను మూత పెడతా. చింతపండు రుచికి సరిపడా చూసేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ టమాటా ఉల్లిపాయ కలిసినాయి కాబట్టి మరీ ఎక్కువ చింతపండు పట్టదనమాట. నేను చూసేసుకున్నా, మరీ పుల్లగా ఉన్నా కూడా తినలేమన్నమాట. సో ఈ విధంగా అయితే బాగా ఏగిపోయినాయి. అంతేనండి. చక్కగా ఇలా వేయించుకుంటే చేదు ఉండదు. పచ్చి పచ్చిగా ఉంటే మళ్ళీ చేదు వస్తుంది అనమాట టేస్ట్. చక్కగా వేగితే ఏముండదు అనమాట. ప్రతి ముక్కకి ఈ టమాటా అన్నీ పట్టాలన్నమాట. వేగినాయి కదా, స్టవ్ ఆఫ్ చేసుకుని అయితే ఒక పది నిమిషాలు చల్లారనిద్దాము. చల్లారిపోయినాయండి. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకుని మొత్తం నీట్గా మిక్సీలో వేసుకుందాం. ఎప్పుడైనా మరీ వేడివేడిగా వేయకూడదండి మిక్సీలో, కొంచెం చల్లారాకే వేస్తే బాగుంటుంది అనమాట. సేమ్ మనం సొరకాయ కూర బీరకాయ కూర పచ్చడి ఎలా, బీరకాయలు పచ్చడి ఎలా చేస్తామో సొరకాయ బీరకాయ అలానే అన్నమాట ఇది కూడా. కాకపోతే ఇంట్లో ఇందులో ఏంటంటే కొంచెం టమాటాలు ఎక్కువ పడతాయి, చింతపండు ఎక్కువ పట్టుద్ది, ఎందుకంటే ఆ టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా, అందుకని అనమాట. సో మిక్సీ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే దీన్ని చక్కగా ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇంతేనండి. ఇది దోశలోకి బాగుంటుంది. ఇవి ఇష్టమైన వాళ్ళు తాలింపు వేసుకోవచ్చండి, పచ్చినపప్పు చాయమినప్పు వేసుకుని. మా ఇంట్లో తినరు, అందుకే నేను ఇంకా కరివేపాకు అందులోనే వేస్తాను మిక్సీలో. ఇష్టమైతే పప్పులు స్కిప్ చేసేసి ఓన్లీ ఎండుమిరపకాయలు కరివేపాకు ఇంగువ అయితే వేసుకోవచ్చు. ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.